కొత్త సంవత్సరం మొదటి రోజున వరుస భూకంపాలకు జపాన్ వణికిపోయింది. కేవలం గంటల వ్యవధిలోనే ముప్పైకి పైగా భూకంపాలు సంభవించాయి. వరుస భూకంపాలకు జపాన్ కుదేలైంది. ఏడు పాయింట్ ఆరు తీవ్రతతో నమోదైన భూ ప్రకంపనలు ఏర్పడ్డాయి. దీంతో జపాన్ వాతావరణ సంస్థ సునామీ హెచ్చరిక జారీ చేసింది. తీర రాష్ట్రాలైన ఇషికావా, నీగటా, తోయామా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. ప్రజలంతా ఎత్తైన సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లాలని హెచ్చరించింది. ఇషికావాకు చెందిన వాజిమా నగర తీరాన్ని ఒక మీటర్ కంటే ఎక్కువ ఎత్తులో అలలు తాకినట్లు వార్తా కథనాలు పేర్కొన్నాయి. అలాగే జపాన్ తీరం వెంబడి భూకంప కేంద్రానికి మూడు వందల కిలోమీటర్ల పరిధిలో ప్రమాదకర అలలు వచ్చే అవకాశం ఉందని హవాయికి చెందిన సునామీ హెచ్చరికా కేంద్రం వెల్లడించింది. అవి ఐదు మీటర్ల కంటే ఎక్కువ ఎత్తులో ఉండే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. భూకంపాలకు చాలా ఇళ్లు నేలమట్టమయ్యాయి. రోడ్లు బీటలు వారాయి. మృతుల వివరాలు ఇంకా తెలియలేదు. ప్రాణ నష్టం జరిగే ఉంటుందని అంచనా వేస్తున్న జపాన్ ప్రభుత్వం. ఈ భారీ భూకంపంతో జపాన్తో పాటు ఉత్తర కొరియా, రష్యాకు కూడా సునామీ హెచ్చరికలు జారీ అయ్యాయి. ఈ హెచ్చరికలను రష్యా అధ్యక్ష కార్యాలయం ధృవీకరించింది.